హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Nagadara channel Sivakumari. చూడండి, ఉసిరికాయలు తెంపుకొని వచ్చినాను కదా పొద్దున, ఊరగాయ అయితే రెడీ చేసేసినాను ఫ్రెండ్స్. అన్నీ చల్లారలేదని చెప్పి మధ్యాహ్నం కాయలు అన్నీ వేయించుకొని పెట్టుకున్నాను. చల్లారలేదని అన్నీ అట్టే పెట్టేసి ఇప్పుడైతే కలుపుతున్నా ఫ్రెండ్స్. చూడండి, చక్కగా వచ్చేసింది. నేను ఇంతకుముందు కూడా ఉసిరికాయ ఊరగాయ ఫుల్ వీడియో పెట్టున్నాను, ఎలా చేసేది ఏం కథ. పెట్టుకోవాలనుకున్న వాళ్ళు చేతరాని వాళ్ళు నా వీడియో అయితే ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఫుల్ వీడియో తీయలేదు, అన్నీ ఏమేమి వేస్తారు అన్నీ కూడా నేనేమి తీయలేదు, ఊరగాయ కలిపేది మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, ఈ ఊరగాయ అయితే నాకు కాదు మా పాపకి. ఆ పాప నాకు అన్నీ పంపిస్తూ ఉంటుంది. కొండంత పెట్టినప్పుడు గోరంతన మనం పెట్టాలి కదా ఫ్రెండ్స్, అందుకని నేను మన చేతిలో కాయలు పడినాయి కాబట్టి కొంచెం ఊరగాయ పెట్టి పెడదాము, హాలిడేస్కి అయితే వస్తుంది మా పాప తీసుకెళ్తుందని పెట్టినాను. ఇంతవరకు ఉసిరికాయ ఊరగాయ పెట్టి పంపించలేదు మా పాపకి. ఎప్పుడు నిమ్మకాయ, మామిడికాయ, చింతకాయ అలాంటివి పెట్టి పంపించాను నేను. ఫస్ట్ టైం అయితే ఉసిరికాయ ఊరగాయ అయితే మా పాప కోసమే కాయలు తెంపుకొని వచ్చి పెట్టిన ఫ్రెండ్స్ ఈరోజు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామనుకో చాలా టేస్ట్ ఉన్నది ఫ్రెండ్స్ ఉసిరికాయ ఊరగాయ. చూడండి, ఆయిల్ కూడా బాగా పోసినాను దండిగా, వాళ్ళకి పంపించేది కదా బాగుండాలని. అంతా బాగా నీట్గా కలిపి బాటిల్కి ఎత్తేసి పెట్టేస్తాను ఫ్రెండ్స్. బాగా ఊరుతుంది. ఇంక రెండు నెలల తర్వాత ఆ పాప వచ్చి తీసుకెళ్తుంది. చూడండి, ఉసిరికాయ ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. ఇది ఇందులో ఏమేమి వేస్తారో అన్నీ నేను ఫుల్ వీడియో పెట్టున్నాను చూడండి ఫ్రెండ్స్. కానీ మళ్ళీ కూడా చెప్తాను. కాయలు అయితే బాగా నూనెలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మెంతిపిండి, ఆవాల పిండి, కొంచెం జీలకర్ర పొడి, చింతపండు గుజ్జు బాగా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్ నూనెలో. నేను అన్నీ అయిన తర్వాత ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. తగినంత మిరప్పొడి అన్నీ వేసుకొని ఇలా చేసుకోవాలి. ఊరగాయలు అయితే నాకు చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. పెట్టినా కూడా నా చేతికి చెడిపోను కూడా చెడిపోవు, ఎన్ని రోజులు ఉన్నా కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఇంతకుముందు పెట్టిన ఊరగాయ అయితే బాగా తినేసినారు. ఇప్పుడైతే మళ్ళీ పెడుతున్నాను. ఇదైతే మా పాపకు పంపించాలని. చూడండి ఎంత బాగా వచ్చేసింది, నీట్గా కలిపేసినాను. రెండు రోజుల తర్వాత అయితే మబ్బు నాన్న పక్క రెండు రోజుల తర్వాత అయితే ఇంకా ఆయిల్ కొంచెం బయటకు వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు కాయలంతా ఆయిల్ లాగేస్తుంటుంది. ఆయిల్లోనే కాయలు కూడా బాగా ఉడికినాయి కాబట్టి అంతా బయటికి ఎలగొస్తుంది ఇంకా కొంచెం బాగా. రెండు రోజుల తర్వాత మళ్ళీ అంతా ఇలా కలదిప్పుకొని పెట్టేసుకుంటే మళ్ళీ ఏం అవసరమే ఉండదు. చూస్తూ ఉంటే తినాలా అనిపించింది కదా ఫ్రెండ్స్ ఊరగాయ.
అన్నీ వేసేసిన మసాలాలన్నీ బాగా కొంచెం కలబెట్టేసేసుకొని ఇది ఫ్రెండ్స్ మా చిన్న వీడియో. చూడండి ఎలా ఉందో మా ఊరగాయ. ఊరగాయ చూస్తే ఎవరికెవరు తినాలి అని నోట్లో నీళ్ళు, నాకైతే బావిలో నీళ్ళు ఉన్నట్టు ఊరుతున్నాయి నోట్లోను. ఎప్పటికైనా జాడీలో కానీ గాజు బాటిల్లో కానీ పెట్టుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఊరగాయ. ప్లాస్టిక్ డబ్బాలు లేకన్నా నేనైతే నాకు జాడీలు మామిడికాయ ఊరగాయ పెట్టుకొని రెండు జాడీలు ఉన్నాయి. మా మా చిట్టల్లి ఈ మధ్య ఒక జాడీ పగలగొట్టేసింది ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చుకోనండి ఆ జాడీ. ఒకటైతే పగలగొట్టేసింది, ఇంకా రెండు ఉన్నాయి. నేను జాడీలోనే ఎక్కువ పెడతాను ఊరగాయ, ప్లాస్టిక్ డబ్బాలు అయితే నేను పెట్టను ఫ్రెండ్స్ ఊరగాయ. నాకెందుకో
బాగా హెల్తీ.
జాడీలో పెట్టుకుంటే ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టుకుంటే హెల్త్కి కూడా మంచిది కాదు ఫ్రెండ్స్. ఇలా జాడీల్లోనూ గాజు బాటిల్లోనూ పెట్టుకుంటే మనకు హెల్తీగా ఉంటుంది, మన హెల్త్కి కూడా మంచిది. మీరు కూడా ప్లాస్టిక్ అయితే వీలైనంత వరకు స్కిప్ చేసేసేయండి, పెట్టద్దు. గాజు బాటిల్ కానీ లేకపోతే ఇప్పుడైతే చిన్న చిన్న బా జాడీలు కూడా బాగా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ మార్కెట్లో. చిన్న చిన్న జాడీలు ఎంత మనకు కావాలంటే అంత జాడీలు దొరుకుతున్నాయి, తీసుకొచ్చుకొని వాడుకోండి. యాక్చువల్లీ నేను ఎందుకంటే చెప్తున్నాను, కానీ అది పెట్టుకోవడం ప్లాస్టిక్ డబ్బాలు అయితే మంచిది కాదు. జాడీల్లో కానీ గాజు బాటిల్లో కానీ తింటేనే మన హెల్త్ మంచిది. ఇప్పుడు కొత్త కొత్త జబ్బులన్నీ వస్తున్నాయి ఫ్రెండ్స్, ఇలా మనం డబ్బాల్లో పెట్టుకొని ఇలా అలా తిని. కానీ మనకు అన్నిటికన్నా ముందు మన హెల్త్ ముఖ్యం కదా, అందుకని ప్లాస్టిక్ డబ్బాలు అయితే చాలామంది వాడేవాళ్ళు కూడా ఊరగాయలు అయితే పెట్టద్దు, స్కిప్ చేసేసేయి. అయిపోయింది, బాగా కలిపేసిన మసాలా అంతా వేసి. ఇది ఫ్రెండ్స్ మా ఊరగాయ. ఇప్పుడైతే నేను ఇది గాజు బాటిల్లోకి ఎత్తి పెట్టేస్తాను. ఇట్టే బాటిల్ బాటిలే తీసుకెళ్ళమని చెప్తాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఊరగాయ చూడండి. మా ఊరగాయ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా Nagadara ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఇది ఓకే బాయ్ ఫ్రెండ్స్. మరి మా ఛానల్ నచ్చినట్టయితే ఖచ్చితంగా అందరూ లైక్ చేసి కొంచెం మా Nagadara ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. Okay bye. ఊరగాయ అయితే చాలా ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఊరగాయ అయితే చాలా చక్కగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. Okay bye.